పల్నాడు జిల్లా ఈరోజు ఈ నగరకెళ్ళు పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక సెన్సేషనల్ మర్డర్ జరగడం జరిగి మర్డర్ జరిగింది దీనికి సంబంధించి అంటే డబుల్ మర్డరు అయితే ఇది ఒక అక్క అంటే సొంత అక్కే అన్నని తమ్ముడిని చంపడం జరిగింది అక్యూజ్డ్ అండ్ డిసీజ్డ్ యొక్క నాన్న టీచర్గా పనిచేస్తూ రీసెంట్గా జనవరిలో చనిపోవడం జరిగింది చనిపోయిన తర్వాత జనరల్గా వీళ్ళకి ఆశ కలిగింది ఆ రిటైర్మెంటు అదే డెత్ బెనిఫిట్స్ చనిపోయిన తర్వాత గవర్నమెంట్ ఎంప్లాయీకి వచ్చే బెనిఫిట్స్ సుమారు ఒక అరవై డెబ్బై లక్షల వరకు ఉన్నాయి అనేటువంటి ఆలోచన వాళ్ళకి వచ్చి దాని మీద ఒకరికొకరు డిస్కస్ చేసుకొని పంచుకుందాం అని అడిగే క్రమంలో ఈ అమ్మాయి నాకు కూడా ఇవ్వండి షేరు ఈ అమ్మాయి కూడా భర్త వదిలేసి ఉంది సో ఇవ్వమని అన్న క్రమంలో ఈ అమ్మాయికి మేము ఏమో నీకు ఇచ్చే సమస్య లేదు నీకెందుకు ఇస్తాము మే ఇద్దరం అన్న క్రమంలో గొడవలు స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి స్టార్ట్ అయ్యి చివరికి వీళ్ళు ఒకరికొకరు ఈ అమ్మాయిని వాళ్ళిద్దరూ కలిసి చంపడానికి ప్రయత్నాలు జరిగే క్రమంలో ఈ అమ్మాయికి ఆ విషయం మళ్ళీ వాళ్ళ తమ్ముడే బై నేమ్ దుర్గా అతను అక్క నిన్ను ఎలాగైనా వేసేస్తాము అన్న నేను కలిసి వేయాలనుకుంటున్నామని రోజు మందు తాగి చెప్పింది దాని మీద ఈ అమ్మాయికి ఆలోచన కలిగి ఈ అమ్మాయి ఆల్రెడీ భర్తను వదిలేసి దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి వేరే ఈ ఏటు ఇతను ఉన్నటువంటి అతను ఆ జానయానేతని అతన్ని పెట్టుకోవడం జరిగింది పెట్టుకొని ఈ కుర సహాయం కూడా తీసుకుంది ఆ అమ్మాయి వీళ్ళిద్దరికూ డిస్కషన్ జరిగితే ఈ యాక్చువల్గా ఇతను నీకు రావయ్యి ఎందుకు అంటే లేదు లేదు ఎట్టి పరిస్థితిలో నేను తీసుకోవాలి వాళ్ళని చంపేనే తీసుకుంటాను నువ్వు అడ్డం రావద్దు నూనె సాయం చేయించాలని చెప్పి పోయిన నెల ఇరవై ఆరో తారీఖు నాడు వాళ్ళ తమ్ముడిని బాగా తాపించి ఈ యొక్క గోరండులోకి పోయే కాలంలో మెడకి చున్నీ వేసి లాగేసి ఎవరితో లాగిందంటే ఈ అబ్బాయి ఇంకొక ఇద్దరు మైనర్స్ ఉన్నారు పిల్లలు ఆ పిల్లల సహాయం తీసుకొని పక్క గట్టిగా లాగేసి చంపేసిన తర్వాత ఎలా తీసుకెళ్ళాలి అంటే ఆ కలవలో వేయడానికి వీళ్ళు చంపిన దానికి ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్ దూరం ఉంది ఎలా తీసుకెళ్ళాలనే దాని మీద ఈఎంఐ ఉంచుకున్నటువంటి వ్యక్తి దానయ్య బండి ఉంది మోటార్ సైకిల్ దానయ్యకి ఫోన్ చేసి దానయ్య మోటార్ సైకిల్ కావాలంటే మీకు ఈ టైంలో అవసరం అంటే పంపి అని అంటే అతను తీసుకొచ్చి బండి బండి మీద తీసుకెళ్ళి కాలువలో పడేసి అతనికి డబ్బులు ఇచ్చేసి ఐదు వందలకి వెయ్యి ఇచ్చి ఫుల్ బాటిల్ తెప్పించి వాటిల్లో ఈ సమ్ మెడిసిన్ కలిపేసి నిద్ర మాత్రలంటే బాగా తాపిచ్చేసి పండబెట్టేసి మరలా ఇంకొక ఇద్దరు సహాయం ఇంకొక ఇద్దరు మైనర్ పిల్లలే వాళ్ళు కూడా వాళ్ళ ఇద్దరు పిల్లల సహాయం తీసుకొని అక్కడ కాలనీలో ఈ కాలనీలో ఒక తాడుతోటి లాగే ముందు తన్ని కానిస్టేబుల్ని ఆ మెడ సరిగా అయిదా ఒకది తెగిపోయిందంట మరలా చున్నీ ఎంఐ మెడలో ఉండి చున్నీతో మళ్ళీ లాగి అతను కూడా చనిపోయి చనిపోయానికి కన్ఫామ్ చేసుకున్న తర్వాత ఆ బాడీని తీసుకొచ్చి ఈ మన మెయిన్ కాలువ ఉంది నగరికల్ల మెయిన్ కాలువ ఆ మెయిన్ కాలువలోకి తీసుకెళ్లి ఇటు సైడ్ లోపలికి తీసుకెళ్ళి సుమారు ఒక కిలోమీటర్ అవతల ఎడ్జ్లో ఉండి పడేయడం జరిగింది రాత్రి ఈ ఎంఐని ఆ అమ్మాయి ఉంచుకున్నటువంటి వ్యక్తి దానయ్యని ఇద్దరిని అదుపులోకి తీసుకోవడం జరిగింది అదేవిధంగా మిగతా పిల్లలిద్దరిని కూడా నలుగురిని కూడా ఆ దుర్గా విషయంలో పార్టిసిపేట్ చేసిన ఇద్దరిని అలాగే ఈ గోపి విషయంలో పార్టిసిపేట్ చేసిన ఇద్దరిని నలుగురిని కూడా అదుపులోకి తీసుకొని వాళ్ళు మైనర్స్ వల్ల మేము ప్రెస్ ముందుకు తీసుకురాలేకపోతున్నాం నలుగురు మైనర్సే పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నారు పదహారు పద్దెనిమిది అట్లా ఉన్నారు కానీ బాగా యాక్టివ్ ఉన్నారు పిల్లలు వాళ్ళు వాళ్ళని మభ్యపెట్టి మాయ చేసి ఆ అమ్మాయి రకరకాల ఆశలు చూపి డబ్బే కాదు ఇంకొక వేరే విధంగా కూడా శారీరకంగా కూడా ఆశ చూపించి వాళ్ళని ఇందులోకి ఇన్వాల్వ్ చేసి ఈ అమ్మాయి చాలా క్రూరంగా సొంత అన్నని సొంత తమ్ముడిని చంపేసింది కేవలం